కొంచెం ఇది వెనక్కి పెట్టి.
అనేక సార్ చూడండి.
ఓకే ఓకే.
ఓకే.
నిన్న ఫస్ట్ రిలీజ్ చేశాను. 37,000 చేయాలి కదా వీళ్ళు.
బాగా వెనక్కి వచ్చండి, బాగా వెనక్కి రండి.
17,000.
బాగి విజువల్ గురించి
5 5 1000 500.
Each thousand sir, thousand sir. దారి అది సార్, దారి అది. కొంచెం మిషన్ తిరుగుతుంది ఇక్కడికి వస్తాం సార్. అక్కడ ఎదరగా
మేజర్ ఇది మిగిలిపోయింది మళ్ళీ.
మనం ఇక్కడ ఉన్నాం సార్, ఇక్కడ మధ్యలో ఉన్నాం సార్.
ఇప్పుడు ఇంకో మిషన్ పెడుతున్నారా?
ఇంకో
ఇలా వచ్చాం సార్ రోడ్డు
రెండు.
మిషన్ పెట్టేసి 3 షిఫ్ట్స్ ఇప్పుడు 2 షిఫ్ట్స్ చేస్తున్నాం సార్, 3 చేస్తాం.
ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చాం. ఇక్కడ వేరే వచ్చాం సార్ పక్కన. ఏంటంటే ఈ గ్రీన్ మార్కింగ్ అన్నీ కూడా మనం ఆల్రెడీ రెవల్యూషన్ చేస్తాం సార్. ఇవన్నీ కూడా మిగతా ఏంటంటే ఇదంతా కూడా ఫ్రెష్ వే.
ఇదంతా రిక్లెయిమ్ అయిపోయింది సార్ ల్యాండ్. అది ఆ గ్రీన్ అంతా రిక్లెయిమ్ చేసేసాం సార్.
ఈ బ్యాక్కి కొంత లెగసీ ఉంది సార్, అది ఒక 30,000 ఉంటుంది సార్.
ఇది చేయాలి కదా.
సార్ ఇది ట్రైన్ టు కన్సీవ్ చేద్దాం చూస్తున్నాం సార్. అది
ఈ వెనక్కి కూడా
అట్లా కాదు, ఇప్పుడు
సార్
లెగసీ ఉంది సార్, అక్కడ కూడా లెగసీ ఉంది.
మీ దగ్గర 17,650 చేయాలి.
Yes sir.
రోజు 900 చేస్తున్నారు.
సార్
ఇప్పుడు 2 షిఫ్ట్లో చేస్తున్నాం సార్, 16 అవర్స్లో చేస్తున్నాం సార్. ఇప్పుడు 3 షిఫ్ట్స్ పెడుతున్నాను. ఇంకో మిషన్ షిఫ్ట్కి 500.
షిఫ్ట్కి 500.
షిఫ్ట్కి 500 సార్.
ఓకే, షిఫ్ట్కి 500 సార్.
రావదు.
సార్ స్టార్ట్ చేసాం సార్ 3 షిఫ్ట్లు.
నీకు ఉండు, అక్టోబర్ 2 కాదు, నీకు 20% కట్.
చూడండి, మీరు మిషన్ పెట్టండి యాక్చువల్గా, అంటే మీరు వర్షం ఉన్నా మళ్ళీ మీకు బ్రేక్
ఇంకో మిషన్ కూడా
ఇప్పుడు దీన్ని మానిటరింగ్ చేస్తున్నారు సార్ ఇక్కడ?
అవుతుంది.
మా ఈ గారు పబ్లిక్ హెల్త్ ఈ గారు ఉన్నారు.
కాదు కాదు, మీరు
పబ్లిక్ హెల్త్ నేను
నేను తెలుసు సార్ అండి.
ఎవరు ఎవరు?
ఏఈ
కాంట్రాక్టర్ గారు తాలూకా అంటే
సార్.
అదే మీరు ఇప్పుడు 900 లెక్కనైతే కాదు, అక్టోబర్ 2కి ఇంకా 3 షిఫ్ట్స్ అయిపోతుంది,
సార్ ఇంకో మిషన్.
అయిపోతుంది సార్ దీనిలో.
2 షిఫ్ట్ చేస్తే కాదు
అందుకనే 20% కట్ అయిపోద్దని సార్ చెప్తున్నారు కదా మినిస్టర్ గారు కాంట్రాక్టర్ గారికి.
అది 3 షిఫ్ట్లు స్టార్ట్ చేసాం సార్. మొత్తం స్టాఫ్ని కూడా తీసుకొచ్చి అన్నీ అయింది సార్. 3 డేస్ చేసాము. ఈ లోపల
కరెక్ట్గా. అయితే మళ్ళీ వర్షాల వల్ల మళ్ళీ
ఇప్పుడు వర్షాలు లేకపోతే ఇప్పటికి అయిపోయింది సార్.
కొంచెం లేట్.
35, 36కి వచ్చారు. 36, 36
30 వరకు వచ్చారు సార్.
మీరు వచ్చినాక
అయిపోతుంది,
రాజమండ్రి 1లో.
స్పీడ్గానే ఉన్నదిలేండి ఇక్కడ వర్క్. మీరు వచ్చినాక బాగానే ఉన్నది.
అయిపోతుంది సార్, ఇది కూడా అయిపోతుంది సార్.
అంతకుముందు.
మీకు 28 ఎకరాలు మంచి పార్ట్
బాగా తడిసిపోయి ఫీటు మీద సార్. మా టీంతో ఒక్క ఫోటో సార్, మోటివేషన్ సార్, మా టీంతో ఒక్క ఫోటో సార్.
రండి.
ఏమైనా స్పెషల్ ఇష్యూ ఏమైనా ఉన్నాయా సార్?
ఏం లేదు, యాక్చువల్గా రోజు 900 జరుగుతుంది. రేపు అక్టోబర్ 2 కావాలా? అక్టోబర్ 2 కావాలంటే రోజు వీళ్ళు 1200 చేయాలా? అందుకని కొద్దిగా యాక్టివేట్ చేస్తామని వచ్చాను.
300 తక్కువ అవుతుందని ఒక మానిటరింగ్
యాక్టివేట్ చేయాలి. పర్ డే 900 పర్ డే చేస్తే కంప్లీట్ అవుతుంది మనకి.
ఇంకో క్వశ్చన్ సార్, అది
అంటే బార్డర్లో ఉండారు
ఈ మొన్న అడిగిన ప్లాస్టిక్ షెడ్ కానీ కంప్రెసింగ్ మిషన్ కానీ ఎవరైనా కొనుక్కున్న వాళ్ళు కానీ.
సార్. అది అసలు మళ్ళీనేమో మళ్ళీ వెనక్కి వెళ్ళింది అదే యాక్చువల్గా అయితే.
సార్, అన్యాయం చేస్తారు.
అన్ని ఐరన్ బస్తాలు వాళ్ళ కాంట్రాక్టు ఈ
90% అయిపోయిందండి వర్క్.
సిమెంట్ బస్తాలు కూడా అట్నే ఉన్నాయి.
సిమెంట్ పోయినాయి ఎక్కడగా సార్. అక్కడ 2000 బస్తాలు అక్కడ పోయినాయి కొత్తూరు ఇందిరమ్మ కాలనీ.
50% మీకు ఇచ్చేసి రోడ్స్ డ్రైన్స్ చేసుకోమని ఆర్డర్ ఇవ్వదలుచుకున్నాం.
అదే అది మా మేము ఎక్కడికి వెళ్ళినా ముందు రోడ్డే అడుగుతున్నారు.
ఏ వారంకి ఆ వారం వచ్చి మీకు తీసుకొచ్చేస్తా
పక్క ఇప్పుడు ఏమంటే కొన్ని రోడ్లు వేయటం వల్ల పక్కన వాళ్ళు వచ్చి మా రోడ్డు ఏంటంటే ఇదివరకు.
కాదు. ఏ రోజుకి ఆ రోజు ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్లో 50% వారానికి ఒక రోజు మీకు రిలీజ్ చేస్తారు.
వారానికి ఒకసారి రిలీజ్ చేసాను సార్, సరిపోతుంది.
నెల్లూరులోని డంప్ యార్డ్ని యాక్చువల్గా అటు శాసనసభ్యులతో, కలెక్టర్ గారితో మరియు చైర్పర్సన్తో, మిగతా అధికారులతో కూడా యాక్చువల్గా విజిట్ చేయడం జరిగింది. ఈ డంప్ యార్డు 53,348 మెట్రిక్ టన్నులు ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి ఇక్కడ డంప్ యార్డ్ ఉండింది. అయితే ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఉన్న 85 లక్షల మెట్రిక్ టన్నులు రేపు 25వ తేదీ అక్టోబర్ 2వ తేదీకి పూర్తి చేయాలని మచిలీపట్నం స్వచ్ఛ భారత్ యొక్క కార్యక్రమంలో మా డిపార్ట్మెంట్కి ఆదేశం జరిగింది. రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలు ఈరోజు డంప్ యార్డ్స్ని చేస్తున్నారు. నిన్న ఈవినింగ్కి 83 లక్షలు కంప్లీట్ చేశారు. 85 లక్షల్లో 83 లక్షలు, రోజుకు 35 లక్షల నుంచి 55 లక్షలు చేస్తున్నారు. వర్షాలు రాకుంటే 55 లక్షలు టన్నులు, సారీ 55,000 టన్నులు పర్ డే 55,000 టన్నులు. వర్షాలు వచ్చినప్పుడు 35,000 టన్నులు చేస్తున్నారు. ఈ విధంగా చేస్తూ 83 లక్షల టన్నులు క్లియర్ చేశారు నిన్న ఈవినింగ్కి. కేవలం మరొక 2 లక్షల టన్నులు ఉంది. ఈ యొక్క రెయిన్ రాకుండా ఉంటే అది కేవలం 4 రోజులే.
రెయిన్ వస్తే ఒక 1 వీక్. ఈ నేపథ్యంలో ఈరోజు నేను ఏలూరుకి యాక్చువల్గా వచ్చాను. ఎందుకని వచ్చానంటే 53,348 టన్నుల్లో 36,651 నిన్న సాయంకాలానికి పూర్తి చేశారు. రోజుకు 900 టన్నులు చేస్తున్నారు. బట్ వాళ్ళ యొక్క మిషన్ కెపాసిటీ 1500 ఉంది. రోజుకి 1177 టన్నులు పూర్తి చేస్తే అక్టోబర్ 2వ లోపల అవుతుంది. అంటే 900 చేస్తున్నారు, మరొక 210 టన్నులు పర్ డే ఎక్స్ట్రాగా చేస్తే అయిపోతుంది. వాళ్ళకి మిషన్ కెపాసిటీ కూడా ఉంది. వాళ్ళతో ఇవాళ డిస్కస్ చేస్తే వర్షాలు రావటం వల్ల యాక్చువల్గా కొద్ది రోజులు కొంత సమయం రోజులో ఇబ్బంది అవుతుంది సార్. అందువల్ల మేము 3 షిఫ్ట్లు చేసి ఖచ్చితంగా ఒక 4-5 రోజులు ముందే 53,348 టన్నులు పూర్తి చేస్తామని చెప్పారు. ఈ విధంగా ఈరోజు మున్సిపల్ శాఖలో గత ప్రభుత్వం ఏదైతే చెత్త పన్ను వేసింది, కానీ డంప్ యార్డ్ క్లీన్ చేయాల. డంప్ యార్డ్ 85 లక్షలు యాక్చువల్గా అది గ్రౌండ్ లెవెల్. మళ్ళీ గ్రౌండ్ కింద కూడా అక్కడక్కడ కొన్ని దగ్గర ఉన్నాయి. ఈ 85 లక్షలు గ్రౌండ్ లెవెలే. కొన్ని దగ్గర గ్రౌండ్ నుంచి 2 అడుగులు 3 అడుగుల్లో కూడా డంప్ వేస్తున్నారు. దాన్ని కూడా సర్వే చేస్తున్నారు. అది సుమారుగా ఒక 15 లక్షల నుంచి 20 లక్షలు ఉంటుందని, దాన్ని కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా నవంబర్ ఎండింగ్ లోపల కంప్లీట్ చేయాలని ఆదేశించాం. ఆ విధంగా అది కూడా జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ అక్టోబర్ 2వ తేదీకి ముఖ్యమంత్రి గారు ఆదేశించిన ప్రకారం రాష్ట్రంలో 85 లక్షల టన్నులు పూర్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా కూడా విజిట్ చేయబోతుంది కూడా రేపు జూన్ ఎండింగ్ లోపల పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకున్నాం. అందులో కూడా 430, 365 ఏదైతే హౌసెస్ ఉన్నాయో అవి డిసెంబర్ ఎండింగ్ లోపల అయిపోయేటట్టుగా, మిగిలిన వాటిలో 90% మార్చ్ ఎండింగ్, ఆ మిగిలిన 10% మాత్రం జూన్కి అయ్యేటట్టుగా ఈరోజు మున్సిపల్ శాఖ ఒక ప్లాన్ ప్రకారం జరుగుతుంది. 163 ప్లేసుల్లో టిడ్కో వస్తుంటే నిన్నటికి 80 ప్లేసుల్లో టిడ్కో వర్క్ స్టార్ట్ చేశారు. 80 ప్లేసుల్లో. మిగతా వాటిలో కూడా రాబోయే 10 రోజుల్లో వాళ్ళు స్టార్ట్ చేస్తా ఉన్నారు. ఇప్పుడే నేను ఈ యొక్క ఏలూరు సంబంధించి టిడ్కో ఆ ఏజెన్సీతో షాపుంజి వాళ్ళు ఏజెన్సీతో మాట్లాడాను. సార్ ఆల్రెడీ అపాయింట్ చేసాము ఎంప్లాయీస్ని, వాళ్ళు ఒక వారంలో వచ్చి యాక్చువల్ వర్క్ స్టార్ట్ చేస్తారన్నారు. ఒక వారం 10 రోజులు ఇక్కడ కూడా వర్క్ స్టార్ట్ చేసి దీన్ని కూడా వీలైనంత వరకు 430, 360 ఉంటే అది డిసెంబర్ 31 లోపల, మిగిలిన వాటిని యాక్చువల్గా జూన్ లోపల కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు యాక్చువల్గా నేను, ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, చైర్పర్సన్, మిగతా అధికారుల ప్రతినిధులు దాన్ని విజిట్ చేయబోతున్నాం. Thank you.
Municipal ఎలక్షన్కి రెడీ అవుతుంది.
Municipal elections as per system ప్రకారం ఏదైతే మనకు ఉందో దాని ప్రకారం యాక్చువల్గా ప్రిపరేషన్ ఆల్రెడీ ఆ డిపార్ట్మెంట్ కన్సర్న్ డిపార్ట్మెంట్ చేస్తుంది. Thank you.
అంటే నగర పంచాయతీలు 17 కోట్లు ఉన్నాయి కదా, దాని ఎంతవరకు వచ్చింది అవి? నగర పంచాయతీలు చంద్రపూడి ఒకటి ఏలూరు జిల్లాలో జరగలేదు. అవన్నీ కోర్టులో ఉన్నాయి కదా, అవి స్టే వెకేట్ చేస్తున్నారా అసలు ఏంటి?
అందుకనే అంటే లోకల్ బాడీస్ దగ్గర లెటర్స్ తీసుకోమని శాసనసభ్యులు చెప్పాం. లోకల్ బాడీస్ వాటిని ఉంచమంటే దాంట్లో ఉంచుతాం, లేదు తీసేయమంటే తీసేస్తాం. ఆ లెటర్స్ కలెక్ట్ చేస్తున్న డిపార్ట్మెంట్ వాళ్ళు అవి కలెక్ట్ చేసి దాని ప్రకారం ముందుకు పోవడం జరుగుతుంది.
చిన్న పాయింట్ సార్, నిన్న సీఎం గారి కాన్ఫరెన్స్లో కూడా మీ మున్సిపల్ శాఖ పనితీరు బాగాలేదని కొంచెం అసహనం వ్యక్తం చేశారు. దాని మీద మీ కామెంట్?
పనితీరు బాగాలేదని కాదు,
అడ్మినిస్ట్రేషన్.
ఆన్లైన్లో ఎంట్రీ కాలేదని చెప్పారు. దాన్ని ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. ఆన్లైన్లో దాన్ని యాక్చువల్గా ఏంటంటే ఆర్టీజీఎస్కి లింక్ చేయలేదని దాన్ని లింక్ చేయించమని ఇమీడియట్గా ప్రిన్సిపల్ సెక్రటరీకి నిన్న ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం.
ఇక్కడ ఎంహెచ్ఓ పోస్టు సంవత్సరం నుంచి ఖాళీ ఉందండి. ఇక్కడ ఏలూరు కార్పొరేషన్ అన్ని పోస్టులు ఖాళీ.
పోస్టులు యాక్చువల్గా డిపార్ట్మెంట్లో చాలా పోస్టులు ఖాళీగా ఉన్నాయని, డిపార్ట్మెంటే కాదు అనేక డిపార్ట్మెంట్లు, దాని మీద కూడా వర్కౌట్ చేస్తున్నాం.
దాని మీద మీ కామెంట్ ఏంటి?
త్వరలో డెసిషన్స్.
అంటే కీలకమైన ఎంహెచ్ఓ పోస్ట్ ఫిల్అప్ చేయాలండి. డాక్టర్ గారు డాక్టర్ ఉండాలి ఇక్కడ ఒరిజినల్గా, 1 ఇయర్ నుంచి లేరు.
అంటే చాలా దగ్గరలో యాక్చువల్గా అంటే డాక్టర్స్ అంటే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇవ్వాలా, వాళ్ళ దగ్గర షార్టేజ్ ఉంది, వాళ్ళు కూడా అపాయింట్ చేస్తున్నారు. అపాయింట్ చేసి ఇస్తామన్నారు, ఇవ్వగానే పెట్టడం జరుగుతుంది. ఓకే.